విజయవాడలోని చెరుకూరి ఓల్గా ఆర్చరీ అకాడమీ వ్యవస్థాపకుడు సత్యనారాయణ నిరాహార దీక్ష చేపట్టారు. 2015, 18లో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు ఇచ్చిన హామీలను అధికారులు అమలు చేయాలంటూ ఆయన 4 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నారు. ఓల్గా ఆర్చరీ అకాడమీని ఎక్సలెన్స్ సెంటర్గా మారుస్తామని, తమకు సొంతిళ్లు ఏర్పాటు చేస్తామని ఆనాడు చంద్రబాబు హామీ ఇచ్చారని గుర్తు చేశారు. అప్పటి శాప్ అధికారులు చంద్రబాబు హామీలను తొంగలో తొక్కారని ఆరోపించారు. ఇప్పటికైనా గతంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరారు.
విద్యలో అంతర్జాతీయ ఆర్చర్లను, జాతీయ ఛాంపియన్లను రాష్ట్రం ద్వారా దేశానికి అందించినందుకు 2015లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గిడుగు వర్ధంతి రోజున ₹1 కోటి ప్రకటించి వెంటనే నెల రోజుల్లో వాటిని అకాడమీకి ఇవ్వమని చెప్పి సంతకాలు చేసి స్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ఇస్తే అయిన 10 రోజులకి మినిట్స్ పోయిందని చెప్పి కొంతమంది అవినీతి అధికారులు శాప్లో ఉన్నటువంటి వాళ్ళు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, అది పక్కన పెట్టేశారు. తిరిగి 2018 సంవత్సరంలో అప్పుడు sports principal secretary LV Subrahmanyam గారు గాండీవ పాంచజన్య కార్యక్రమాలను ఏర్పాటు చేసి మా అమ్మాయి డాలీ శివాని ప్రత్యక్ష విలువిద్యా ప్రదర్శనని సీఎం గారు చూసిన తర్వాత వేలాది మంది క్రీడాకారులు, క్రీడా సంఘాల మధ్య ఆయన మాట్లాడి వోల్గా ఆర్చరీ అకాడమీని అంతర్జాతీయ స్థాయిలో ప్రమోట్ చేసి దాన్ని ఈ ఎక్సలెన్సీ కింద ఏర్పాటు చేసి అంతర్జాతీయ కోచ్లను తీసుకొచ్చి అన్ని ఖర్చులు ప్రభుత్వమే భరించి దాని నిర్వహణ బాధ్యతలు 15 ఏళ్ల పాటు నాకు అప్పచెప్పమని సీఎం గారు ప్రకటించారు. 2018లో ఆయన జూన్లో ప్రకటిస్తే 2018 నవంబర్లోపే ఈ శాప్ అధికారులు 5 సార్లు రిజెక్ట్ చేసే విధంగా ఫైల్ పెట్టారు. చెరుకూరు వోల్గా ఆర్చరీ అకాడమీని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్సలెన్సీ సెంటర్గా ప్రమోట్ చేసి ఆర్థిక సహాయం చేసి పిల్లలకి 2028లో ఒలింపిక్స్లో పాల్గొనే అర్హత సాధించడానికి అవకాశాలు కల్పించాలని కోరుతున్నాం.